దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎంత గొప్పగా కుటుంబానికి వ్యవస్థలో భర్త కుటుంబానికి పోషకుడు, భర్త ఆధారము, భర్త కుటుంబానికి ప్రతి అక్కర తీర్చే ఒక మంచి సహాయకుడు కదా. దేవుడికి మహిమ. ఇంటి కావలి భర్త. దేవుడి భర్త సమయము బిడ్డలను అడుగుతాడు, భార్య ఇంట్లో ఉన్న వాళ్ళని అడుగుతాడు. యజమానుడు కదా. దేవునికి స్తోత్రం. యజమానుడు చెప్పే ప్రతి మాట మనం అంగీకరించాలి కదా. దేవుడికి మహిమ కలుగును. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూద్దాం. ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. పురుషులారా, మీ మీరు మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైన అట్టిది మరి ఏదైనాను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యంతో ఉదక స్నానం చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తనను తానే అప్పగించుకొనెను. భర్త కూడా అంతే, ప్రతి పీరియడ్లో భార్య కోసం, పిల్లల కోసం, కుటుంబం కోసం తనను తాను త్యాగం చేసుకొని తను తెచ్చుకోవాల్సినవి, తినాల్సినవి, ఉండాల్సినవి అన్నిటినీ కూడా పక్కన పెట్టి భర్త కుటుంబం కొరకు ఒక మంచి త్యాగశీలిగా నిలబడి క్రీస్తు సంఘంకు శిరస్సు కదా. దేవుడికి స్తోత్రం. భార్యకు భర్త శిరస్సు. దేవుడికి మహిమ కలుగును గాక. అటువలే పురుషుల పురుషులు కూడా తమ సొంత శరీరం వలె తమ భార్యలను ప్రేమింప బద్దులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువారు తన ప్రేమించుకొనుచు తనను ప్రేమించు శరీరం అందు ద్వేషించువాడు ఎవడునూ లేడు గాని ప్రతివాడు దానిని పోషించి సంరక్షించుకొను. మనం క్రీస్తు శరీరమునకు అవయవములై ఉన్నాము గనక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. ఈ హేతువు చేత పురుషుడు ఏం చేస్తాడంట? అందరిని విడిచిపెట్టి ఎవరు కావాలంటుండు? భార్యే కావాలంటాడు. భార్య దేవునికి స్తోత్రం. వీళ్ళని వాళ్ళని, ఆ అక్క, ఈ చెల్లి, ఈ తమ్ముడు, ఈ అన్న, వాళ్ళు వీళ్ళు అందరినీ చదువుతారు. కానీ భర్త మాత్రము ప్రేమ కలిగి దేవునికి కాక. హల్లెలూయా. మంచి కుటుంబంలో నాలుగు స్తంభాలుగా ఒకటి ప్రేమించాలి, రెండు భార్య భర్తలు మాట్లాడుకోవాలి, భార్యాభర్తలు మంచి పునాదులుగా ఉండాలి కుటుంబానికి. దేవునికి మహిమ కలుగును గాక. కుటుంబ ప్రార్థన ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ నాలుగు చేయాలి. ప్రేమ కలిగి ఉండాలి, భార్యాభర్తలు మాట్లాడుకోవాలి, మంచి పునాదిగా భార్యాభర్తలు ఆ కుటుంబానికి ఉండాలి, ప్రార్థించే కుటుంబం, ప్రార్థన కుటుంబం, ప్రా కుటుంబం ఆ ఇంట్లో ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
కుటుంబానికి భర్త చేస్తున్న ప్రతి పనిలో భార్య బిడ్డలు సహకరించాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అవ్వకి చెప్పి ఉండాలి, కానీ చెప్పలేడు కదా. దేవుడు అడిగినప్పుడు అవ్వ మీదనే నెట్టేసిండు. కానీ అట్లుండొద్దు. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. భర్త భార్య ఇద్దరు ఏకముగా ఏక మనసు కలిగి ఆ కుటుంబంలో సమాధానముతో కుటుంబం మాటలు ఇద్దరు మాట్లాడుకోవాలి, కుటుంబ అవసరతలు ఇద్దరు పంచుకోవాలి, కుటుంబానికి ఇది కావాలని ఇద్దరు మాట్లాడుకొని భార్య భర్తలు జతపరిచింది దేవుడు. వాళ్ళిద్దరినీ ఆయన ప్రేమతో బంధించిండు. ఆ బంధకాల నుంచి బయటికి రావడానికి ఎప్పుడు ప్రయత్నించదు. భార్య భర్తలు ఇద్దరిని జతపరిచింది దేవాది దేవుడి. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు, గొప్ప అద్భుత ఆశ్చర్యకర నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిసిన భార్య భర్తలు జతపరిచి ఆశీర్వదించి కృపనిచ్చి ధన్యతనిచ్చి నడిపిస్తున్న దేవానికి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.